Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి new three B H K flat సేల్కు తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదట చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ మనకి పూజ గది ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై అండి. ఒక టెన్ పర్సెంట్ వర్క్ మాత్రమే ఉందండి. కంప్లీట్ వర్క్ అంతా అయిపోయింది. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి, రెండు వేల ఐదు ఎస్ఎఫ్టీ. UDS వచ్చేసి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి. ఇది ఒక బెడ్రూమ్ అండి మనకు. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇది ఒక బెడ్రూము, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది మనకు అన్డివైడ్ షేర్ వచ్చేసి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది ఫ్లాట్ మాత్రం. ఈ ఫ్లోరు, ఈ బిల్డింగు ఇది మనకు ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి. ఇది ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఫైవ్ ఫ్లోర్స్, ఫైవ్ ఫ్లాట్స్ అండి. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. మనకి పర్మిషన్ తోటే ఉన్నది. ఇది మనకు లోన్ కూడా వస్తుందండి. జిహెచ్ఎంసీ పర్మిషన్ అప్రూవల్ అండి. ఇది ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, బాల్కనీ కూడా ఉంటుందండి. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. కంప్లీట్ అయింది, వుడ్ వర్క్ డోర్స్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ న్యూ ప్రాపర్టీ. ఇది మనకు ఇండిపెండెంట్ అపార్ట్మెంట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైజు ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి six thousand five hundred negotiable including తోటి ఉంటుందండి. ఇది మనకు ఆల్ ఎమ్యూనిటీస్ ప్రైస్ అండి. ఆల్ ఎమ్యూనిటీస్తో కలిపి ఆరు వేల ఐదు వందలు ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైస్, నెగోషియేషన్ అయితే ఉంటుందండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. టోటల్ మనకు త్రీ బిహెచ్కే ఇది. ఇది ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది త్రీ బెడ్రూమ్స్, త్రీ బాత్రూమ్స్ ఉంటున్నాయండి. ఇది మనకు జిహెచ్ఎంసీ పర్మిషన్లో ఉందండి. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. ఇది మనకు బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. దీనికి మనకు ఆల్ ఎమ్యూనిటీస్ ఉంటుంది. Lift and power backup, Manjeera water and G H M C water కూడా ఉంటుంది, బోర్ వాటర్ ఉంటుంది. ఇది మనకు నియర్ KondapurChirec public school దగ్గర వస్తుందండి. కొండాపూర్ బొటానికల్ గార్డెన్ దగ్గర చిరక్స్ పబ్లిక్ ఉంది కదా, అక్కడ వస్తుందండి చిరక్స్ పబ్లిక్ స్కూల్ దగ్గర. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయగలరు. Thank you.